ఈ రెండు గ్రూపుల వాళ్ళతో మళ్ళా మేము ఈ రోజు కూర్చొని బైబిల్ని బిగినింగ్ నుంచి స్టడీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను చెప్పింది మీకు అర్థమవుతుందా మిత్రులారా? ముగింపు వచ్చిన మీది ఫస్ట్ బుక్ ప్రింట్ అయ్యేటప్పుడు ఆఖరి మాట ఇది చెప్పాను నేను ముందు మాటలో. ఏంటిది? బైబిల్ స్పష్టంగా మీకు మీకు తెలియాలంటే డైరెక్ట్గా మీరు చదవటం తప్ప వాడేం చెప్పాడు ఈడేం చెప్పాడు దగ్గర మీ గ్రిప్ రాదు. నేరుగా బైబిల్ చదవండి అని చెప్పాను నేను. ఈ రోజున ఈ నా మీద అల్లరి చిల్లరగా మాట్లాడే వాళ్ళని అడిగేది ఏంటంటే, నేను సమాజానికి బైబిల్ మీకు మీరు చదవండి అని చెప్తున్నా నేను తప్ప, బైబిల్ చదవటం ఆపేసి మీరు వాగే వాగుడంతా వినమంటారా? మీరే చెప్తున్నారు కదా, వాడికి బైబిల్ సరిగ్గా తెలియదు, వాక్య విరుద్ధం చెప్తున్నాడు, ఈడు వాక్య విరుద్ధం చెప్తూ మీరు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటున్నారు కదా, తొంసుంటా తొంసుంటా అని. నేనేమన్నాను? నేను చెప్పింది వినొద్దు, వాడు చెప్పింది వినొద్దురా, బైబిల్ నేరుగా మీరు చదువుకోండి అని చెప్పా.